హాయ్ అండి, అందరికీ నమస్తే. కాజు పన్నీర్ కర్రీ అండి. రైసు, వెజ్ రైసు, రోటీకి కూడా మంచి కాంబినేషన్ అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. అందులో రెండు యాలకులు వేసుకున్నానండి, నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసానండి. నేను ముందుగా టూ ఆనియన్స్ తీసుకున్నానండి, అవి కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇది ఇప్పుడు అంతా ప్రిపేర్ మనం గ్రేవీ కోసం చేసుకుంటున్నాము కాబట్టి మీరు గ్రేవీ ఎంత కావాలో మీకు సరిపడా ఆనియన్స్ తీసుకోండి. ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా మనం గ్రేవీకి ముందుగా ప్రిపేర్ చేసుకోవటం వల్ల ఈజీగా అయిపోతుందండి కర్రీ. చూడండి మగ్గింది కదా, ఇంకా మగ్గాలి. ఇప్పుడు టమోటాస్ యాడ్ చేస్తున్నానండి. నేను రెండు టమోటాస్ తీసుకున్నాను. ఇప్పుడు జీడిపప్పు కూడా వేసుకుంటున్నానండి టేస్ట్ కోసం. ఇది ఆయిల్లో బాగా మగ్గాలండి. చూడండి ఇలా మగ్గింది కదా. ఇది మనం ముందుగా ఇప్పుడు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కింది. జీడిపప్పు వేపేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా వేగిపోయింది, నేను పక్కన పెట్టుకున్నాను తీసేసి. ఇప్పుడు ముందుగా మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు ఆ పేస్ట్ని కూడా వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి యాడింగ్ ఇందులో మిస్ అయ్యిందండి, మీరు పచ్చిమిరపకాయల ముక్కలు కూడా వేసుకోండి. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ గ్రేవీ అన్నది కూడా ఆయిల్లో మనం బాగా వేపుకోవాలండి, అప్పుడే ఏ కర్రీకైనా కూడా టేస్ట్ వస్తుందన్నమాట. గరం మసాలా వేసుకుంటున్నానండి. గసగసాలు, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక పౌడర్ అనమాట అండి. నేను ముందుగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అదొక స్పూన్ వేసుకున్నానండి. చూడండి ఇలా మూత పెట్టాను. ఇప్పుడు జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. జీడిపప్పు ముందుగా యాడ్ చేసుకోవడం వల్ల మసాలా అన్నది దానికి పడుతుందండి. చూడండి ఇలా దగ్గరికి అయింది కదా కొద్దిగా. ఇప్పుడు కారం వేసేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసుకోవాలండి. ముందుగా మనం సాల్ట్ వేసుకున్నాం కదండి గ్రేవీ వేపుకున్నప్పుడు, అప్పుడు సరిపోదండి, మళ్ళీ మనం కొద్దిగా యాడ్ చేసుకోవాలి. మీరు చూసుకొని సరిపడా సాల్ట్ వేసుకోండి. చూడండి ఇలా దగ్గరికి అయింది కదా. ఇప్పుడు పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. పన్నీరు వేసుకున్న తర్వాత మనం స్పీడ్గా కలుపుకోకూడదండి, చాలా స్లోగా కలపాలన్నమాట. పన్నీర్ బ్రేక్ అయిపోతుంది అనమాట అండి స్పీడ్గా కలిపితే. చూడండి ఇలా అనమాట. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకున్నాను. పన్నీర్ ముక్క మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. చాలా స్లోగా కలుపుకోవాలండి. ఇంకొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఈ గ్రేవీ కూడా చాలా దగ్గరికి అవ్వాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ పైకి రావాలన్నమాట అండి ఏ గ్రేవీ కర్రీకైనా కూడా. ఇది రైస్కి బాగుంటుందండి, రోటీకి, వెజ్ రైసెస్ కూడా సూట్ అవుతుంది, కాంబినేషన్ బాగుంటుందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందండి. ఇలా మనం గ్రేవీకి ముందుగా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి చాలా ఈజీగా అయిపోతుందండి కాజు పన్నీర్ కర్రీ. చూడండి చూడండి పైకి ఎలా వచ్చిందో ఆయిల్, ఇలా రావాలన్నమాట. మీకు గ్రేవీ ఎలా కావాలో అలా చూసుకొని దించేసుకోండి. చూడండి ఇలా సరిపోతుంది నాకు. చూడండి ఇలా రావాలన్నమాట. దగ్గరికి అయిపోయిందండి. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కాజు పన్నీర్ కర్రీ. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అంతేనండి, బాయ్ అండి. మరో మంచి బ్లాగ్తో మీ ముందుకు వస్తాను.